హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఉగాది కదా, అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ క్రోధి నామ సంవత్సరం అందరికీ సంతోషంగా ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను ఉగాది పచ్చడి ఎలా చేశానో నేను చూపిస్తున్నానండి. మీరు ఎలా చేశారో మీరు కూడా నాకు కామెంట్స్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. నేను ఏ విధంగా చేశానో నేను చూపిస్తాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా తయారు చేయండి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసారా? ఇప్పుడు నేను ఉగాది పచ్చడి చేయడానికి ఒక మామిడికాయను తీసుకున్నానండి. పచ్చిగా ఉండి కొంచెం పుల్లగా ఉన్న వగరుగా ఉండే మామిడికాయను తీసుకోండి. దానిని శుభ్రంగా కడిగి ఈ విధంగా దాని మీద ఉన్న తొక్కునంతా తీసేసేయాలి. అంటే తొక్కని తీయాలన్నమాట. కొంతమంది తొక్క తీయకుండా కూడా చేస్తూ ఉంటారండి. ఒకవేళ మీకు తొక్క తీయకుండా చేయాలంటే తొక్క తీయకుండా కూడా మనం ఈ మామిడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తొక్క తీసి చేస్తున్నానండి. తొక్క తీసిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ పోర్షన్ మాత్రమే తీసుకున్నాను ఉగాది పచ్చడి చేయడానికి. ఈ విధంగా సన్నగా మనం కట్ చేసుకోవాలండి. పెద్ద పెద్దగా మాత్రం కట్ చేసుకోకండి. ఉగాది పచ్చడికి సన్న సన్నగా ఉంటేనే బాగుంటుంది. నేను ఈ విధంగా సన్నగా నేను కట్ చేస్తున్నాను. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేశారా? కిందనే ఉంది కదండి సబ్స్క్రైబ్ బటన్, ప్లీజ్ ఉగాది సందర్భంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, ప్లీజ్. చేస్తారా? ఈ విధంగా నేను సన్నగా కట్ చేసుకున్నానండి మామిడికాయలను. వాటిని పక్కన పెట్టేసుకొని తరువాత ఒక్క బనానా తీసుకున్నానండి. ఆ బనానాని తొక్క తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి మనము. తరువాత వేప పూతని ఉంటుంది కదండి, దాని పువ్వును మాత్రమే తీసుకోవాలండి. చిన్న చిన్నగా కాయలు కూడా ఉంటాయి, ఆ కాయలను మనం తీసుకోకూడదు. ఒక్క పువ్వును మాత్రమే మనం తీసుకోవాలి. ఈ విధంగా పువ్వును ఒక్కొక్కటి తీసుకోవాలి. కొంచెం కష్టమే తీయడం అనేది. కొంచెంగా తీసుకోండి, కొంచెం చేదుగా ఉంటుంది కదా, చేదు ఇష్టంగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోండి. నేనైతే ఈ మాత్రం వేప పువ్వును మాత్రమే తీసుకుంటున్నానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని శుభ్రంగా కడిగేసుకుని మనం దీనిని పక్కన పెట్టుకుందాం. తరువాత బెల్లం కదండి, బెల్లాన్ని ఈ విధంగా నేను కట్ చేస్తున్నానండి. అంటే బెల్లం పొడిని చేసుకుంటే బాగుంటుంది కదా, తొందరగా కరిగిపోతుంది. ఒకవేళ కాదు అంటే ఒక బెల్లం ముక్కను తీసుకుని కొంచెం నీళ్ళలో నానబెట్టేసుకోండి, తొందరగా మెల్ట్ అయిపోతుంది. నేనైతే ఈ విధంగా కట్ చేసి ఈ మాత్రం బెల్లాన్ని నేను తీసుకున్నానండి. నేను తీసుకున్న సగం మామిడికాయకి ఈ విధంగా కట్ చేసుకుని బెల్లాన్ని కూడా మనం పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా ఈ మాత్రం అయితే సరిపోతుందండి. తరువాత చింతపండును నానబెట్టి ఆ చింతపండు పులుసును మాత్రమే మనం తీసుకోవాలండి.
దాంట్లో ఎటువంటి తక్కువ లేకుండా చూసుకోండి. తరువాత ఉగాది పచ్చడి ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెను తీసుకుని ముందు తీపితో మనం ప్రారంభిద్దామండి. అందుకని ముందుగా నేను బెల్లాన్ని వేస్తున్నాను. మన అందరి జీవితాలు తీపిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. తరువాత మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కలను వేసి తరువాత వేప పువ్వుని ఈ మాత్రంగా నేను వేస్తున్నానండి. అంటే ఒక టూ స్పూన్స్ అయితే ఉంటుంది. తరువాత మిరపకాయ ఒక హాఫ్ మిరపకాయని నేను సన్నగా కట్ చేసి వేస్తున్నానండి. తరువాత కళ్ళుప్పును కొంచెంగా తీసుకున్నానండి. ఆ కళ్ళుప్పును కూడా వేయాలండి. కొంచెంగా అయితే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం ఉప్పు అయితే సరిపోతుంది. తరువాత మనము చింతపండు రసాన్ని తీసుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని మనం వేసుకోవాలి. తరువాత వీటిని అన్నింటితో పాటు మనము ఏం చేసామండి, బనానా పీసులు కూడా కట్ చేసుకున్నాం కదా, దానిని కూడా వేసుకోవాలి. బనానా వేయడం వలన నీళ్ళగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా ఉండి తినడానికి చాలా బాగుంటుందండి. అందుకని ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మనం కలిపేసేయాలి. బాగా కలపాలండి. ఎందుకంటే ఉగాది పచ్చడిలో పులుపు, కారము, తీపి, వగరు, ఉప్పు అన్నీ నిండి ఉంటుంది కదా. అందుకనే షడ్రుచులతో కూడిన ఈ ఉగాది పచ్చడిని ఈ విధంగా తయారు చేస్తే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ ఉగాది పచ్చడి బాగుందా? బాగుంటే ఏం చేయాలి? ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ రెసిపీ అనేది కొంతమందికి చేరుతుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉగాది సందర్భంగా మీరు నాకు సబ్స్క్రైబ్, లైక్ చేయండి ప్లీజ్. చేస్తారు కదా? Okay, bye bye.